పదో తరగతి పూర్తి చేసిన తర్వాత విద్యార్థులు అనేక కోర్సులు, కెరీర్ మార్గాలను అన్వేషించవచ్చు. ఈ సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం భవిష్యత్తు విజయానికి కీలకం. మీ ఆసక్తులు, నైపుణ్యాలు, లక్ష్యాలను పరిగణనలోకి తీసుకుని మీకు అనుకూలమైన కోర్సును ఎంచుకోవడం ముఖ్యం. ఒకటి. పదో తరగతి తర్వాత అందుబాటులో ఉన్న కోర్సులు. Intermediate M P C, engineering, design, defence, science రంగాల్లో కెరీర్ను కోరుకునే వారికి అనుకూలం. BiPC, medical, pharmacy, agriculture, AYUSH కోర్సులు, బయోటెక్నాలజీ వంటి రంగాల్లో ఆసక్తి ఉన్నవారికి. C E C, M E C, commerce, economics, accountancy, management, banking, C A, C S, business రంగాల్లో కెరీర్ను కోరుకునే వారికి. H E C, civils, groups, social sciences, law, journalism వంటి రంగాల్లో ఆసక్తి ఉన్నవారికి. రెండు. పాలిటెక్నిక్ డిప్లొమా. ఇంజనీరింగ్, టెక్నాలజీ రంగాల్లో మూడేళ్ల డిప్లొమా కోర్సులు. ఈ కోర్సులు పూర్తి చేసిన తర్వాత సంబంధిత రంగాల్లో సూపర్వైజర్ స్థాయి ఉద్యోగాలు పొందవచ్చు. మూడు. ఐటీఐ ఐటీసీ. ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు సాంకేతిక రంగాల్లో శిక్షణ ఇస్తాయి. Fitter, electrician, welder, computer operator వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. నాలుగు. వొకేషనల్ కోర్సులు. Crop production, accounting, banking, automobile engineering వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ కోర్సులు పూర్తి చేసిన తర్వాత సంబంధిత రంగాల్లో ఉద్యోగాలు పొందవచ్చు. ఐదు. షార్ట్ టర్మ్ డిప్లొమాలు. Stenography, fine arts, multimedia, art teacher వంటి కోర్సులు ఆరు నెలల నుంచి ఒకటి సంవత్సరం కాలపరిమితి గలవు. ఈ కోర్సులు పూర్తి చేసిన తర్వాత సంబంధిత రంగాల్లో ఉద్యోగాలు పొందవచ్చు. ఆరు. ట్రిపుల్ IT. గ్రామీణ విద్యార్థులకు ఆరు ఏళ్ల సమీకృత ఇంజనీరింగ్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. పదో తరగతి మార్కుల ఆధారంగా ప్రవేశం పొందవచ్చు. కోర్సు ఎంపికలో పరిగణించవలసిన అంశాలు. ఆసక్తి. మీకు ఆసక్తి ఉన్న సబ్జెక్టులు, రంగాలను గుర్తించండి. నైపుణ్యాలు. మీ బలాలు, నైపుణ్యాలను విశ్లేషించండి. లక్ష్యాలు. భవిష్యత్తులో మీరు చేరాలనుకునే కెరీర్ను నిర్ధారించుకోండి. సలహాలు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, కెరీర్ కౌన్సిలర్ల సలహాలు తీసుకోండి. పరిశీలన. అందుబాటులో ఉన్న అన్ని కోర్సుల గురించి పూర్తి సమాచారం సేకరించండి. తల్లిదండ్రుల పాత్ర. తల్లిదండ్రులు పిల్లల ఆసక్తులు, నైపుణ్యాలను గుర్తించి ప్రోత్సహించాలి.
వారి ఆశయాలను పిల్లలపై రుద్దకుండా మార్గదర్శకులుగా ఉండాలి. మీరు ఈ దశలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ భవిష్యత్తు దిశగా మేలైన అడుగు వేయగలుగుతారు. మీ ఆసక్తులు, నైపుణ్యాలు, లక్ష్యాలను పరిగణనలోకి తీసుకుని మీకు సరైన మార్గాన్ని ఎంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదములు.